ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరికి మన ప్రభువును రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు వారి ప్రశస్త నామాన వందనాలు తెలియజేసుకుంటున్నానండి. ప్రభునందు ప్రియులారా, ఈరోజు మనం ఆదికాండం ఐదవ అధ్యాయం ధ్యానించుకోబోతున్నాము. ఈ ఆదికాండం ఐదవ అధ్యాయంలో పది తరాల యొక్క చరిత్ర నిక్షిప్తమై ఉన్నది. ఆదాము అవ్వలకు పుట్టినటువంటి మొదటి కుమారుడు కయీను. ఆదాము అవ్వలకు తర్వాత పుట్టినటువంటి కుమారుడు హేబేలు. కయీను హేబేలును హత్య చేసి శాపగ్రస్తుడై దేశదిమ్మరి అయ్యాడు. ఆ కయ్యా కయీను నుంచి వచ్చినటువంటి పది తరముల యొక్క సంతానమును బైబిల్లో వ్రాయబడి ఉంది. అది ఒకసారి మనం పరిశీలించినట్లయితే కయీను నుండి హానోకు, హానోకు నుండి హీరాదు, హీరాదు నుండి మహూయేలు, మహూయేలు నుండి మతూషయేలు, మతూషయేలు నుండి లేమేకు. ఈ లేమేకు ఇద్దరి భార్యలను వివాహం ఆడినట్టు మనం చూసాము. ఒక భార్య పేరు ఆదా, రెండవ భార్య పేరు సిల్లా. ఆదాకు మరియు లేమేకుకు పుట్టినటువంటి సంతానము ఎవరంటే యాబాలు మరియు యూబాలు. యూబాలు సితారను సానికను వాడుక చేయువారికి మూల పురుషుడై ఉన్నాడు. యాబాలు గుడారాల్లో నివసించే వారికి మూల పురుషుడై ఉన్నాడు. అదేవిధంగా లేమేకుకు మరియు సిల్లాకు పుట్టినటువంటి సంతానం ఎవరంటే తుబల్ కయీను. ఈ తుబల్ కయీను రాగి పనిముట్లను, ఇనుప పనిముట్లను వాడుక చేయువాడు అని మనం గత అధ్యాయంలో చూసాం. ఈ తుబల్ కయీను యొక్క సహోదరి నయమ. ఈ వంశావళి అంతా కూడా కయీను అంటే శపించబడినటువంటి కయీను యొక్క వంశావళి. మరి ఈ కయీను ద్వారా ఈ వంశావళి అనేది అభివృద్ధి చెందినట్టు చూసాము. అదేవిధంగా దేవుడు ఆదాము అవ్వలకి షేతు అనే కుమారుణ్ణి హేబేలుకు ప్రతిగా ఇచ్చినట్టు చూసాం. ఈ ఆదికాండం ఐదవ అధ్యాయంలో రాయబడినటువంటి పది తరాల యొక్క చరిత్ర ఎవరి చరిత్ర అంటే ఆదాము యొక్క వంశావళి. ఇక్కడ ఆదాము యొక్క వంశావళి అంటే దీనిలోకి కయీను వంశావళి రాదు. ఎందుకంటే దేవుడు హేబేలుకు ప్రతిగా షేతును ఆదాము హవ్వలకి ఇచ్చాడు. కయీను శాపగ్రస్తుడైపోయాడు. అందుకే శాపగ్రస్తుడైనటువంటి కయీను యొక్క వంశావళిని దేవుడు ఆదాము వంశావళిలో చేర్చలేదు. ప్రభునందు ప్రియులరా, ఆదాము యొక్క వంశావళిని మనం గమనిస్తే ఆదాముకు కలిగినటువంటి కుమారుడు షేతు, షేతుకు కలిగినటువంటి కుమారుడు ఎనోషు, ఎనోషుకు కలిగినటువంటి సంతానం కెయినాను, కెయినానుకు మహాలలేలు, మహాలలేలుకు ఏరేదు, ఏరేదుకు హానోకు, హానోకుకు మెతూషెల మరియు మెతూషెలాకు లేమేకు, లేమేకుకు నోవాహు. అంటే ఆదాము నుండి నోవాహు వరకు కూడా మనకి పది తరాలు కనపడుతున్నాయి. ఈ పది తరాలనే దేవుడు ఆదాము యొక్క వంశావళిలో చేర్చినట్టు మనం చూస్తున్నాం. ప్రభునందు ప్రియులరా, ఎనోషు కాలాన్ని మనం గమనిస్తే యెహోవా నామున ప్రార్థన చేయడం ఎనోషు యొక్క కాలంలోనే మనకు ప్రారంభమైందని చదువుకున్నాము. అదేవిధంగా హానోకు గురించి మనము ఆలోచిస్తే హానోకు కయీను కుమారుడైనటువంటి హానోకు ఉన్నాడు. ఇదిగో షేతు కుమారుడు అంటే షేతు వంశావళిలో కూడా ఒక హానోకు ఉన్నాడు. అదేవిధంగా కయీను సంతానంలో లేమేకు ఒక వ్యక్తి ఉన్నాడు. అదేవిధంగా ఆదాము షేతు వంశావళిలో కూడా లేమేకు అనే వ్యక్తి ఉన్నాడు. ఇక్కడ హానోకు గురించి చెబుతుంది ఆదాము వంశావళి, అంటే ఆదాముకు పుట్టినటువంటి షేతు యొక్క వంశావళిలో ఉన్నటువంటి హానోకు గురించి చెప్పడం జరుగుతుంది. హానోకు దేవుడితో నడిచాను. ఎన్ని సంవత్సరాలు నడిచాడు అంటే మూడు వందల అరవై ఐదు సంవత్సరాలు దేవుడితో నడిచాడు. దేవుడు అతనిని తీసుకుపోయిన కనుక అతను లేకపోయినని బైబిల్ గ్రంథం సెలవిస్తుంది. మూడు వందల అరవై ఐదు సంవత్సరాలు దేవుడితో నడవడం అంటే సాధారణమైనటువంటి విషయం కాదు. ప్రభునందు ప్రియులారా, మనం దేవునితో నడిస్తే ఒక వారం దేవుడితో నడిస్తే మరొక వారం లోకంలో పడిపోతాం. అలా కాకుండా హానోకు నుండి మనం నేర్చుకోవాల్సింది ఏమిటంటే నిత్యం దేవుడితో నడిచేటువంటి అనుభవాన్ని, అంటే మూడు వందల అరవై సంవత్సరాలు దేవునితో నడిచాడు అంటే అది ఎంత కష్టమైనటువంటి పనో ఒక్కసారి అర్థం చేసుకోండి. అంటే దేవుడితో నడిచాడంటే దేవుడు చెప్పినట్టు ప్రతిదీ కూడా తను చేశాడు అని అర్థం.
ప్రభునందు ప్రియులారా, మనం కష్టం వచ్చినప్పుడు నష్టం వచ్చినప్పుడు నప్పుడే దేవుడు చెప్పినటువంటి మాట అనేది వింటాము. మనకు ఆ కష్టాలు నష్టాలు తొలగిపోయిన తర్వాత దేవుణ్ణి మన జీవితంలోంచి తొలగించేస్తాం. కానీ హానోకు మాత్రం మూడు వందల అరవై ఐదు సంవత్సరాలు దేవునితో నడిచాడు. ఇది మనం హానోకు నుంచి నేర్చుకోవాల్సినటువంటి పాఠమై ఉన్నది. హానోకుకు పుట్టినటువంటి కుమారుడు మెతూషెల. ఈ మెతూషెల తొమ్మిది వందల అరవై తొమ్మిది సంవత్సరాలు బ్రతికాడు. ఇప్పటి వరకు భూమి మీద సుదీర్ఘకాలము జీవించిన మానవుడిగా ఈ మెతూషెల రికార్డు సాధించాడు. అందుకే చాలా కాలం క్రిందట శాస్త్రవేత్తలకు ఒక పెద్ద తాబేలు అనేది, టార్టాయిస్ అనేది దొరికితే ఆ టార్టాయిస్కి ఏమని పేరు పెట్టారంటే, ఆ తాబేలుకి ఏమని పేరు పెట్టారంటే, ఇదిగో ఎక్కువ కాలం భూమి మీద జీవించినటువంటి మెతూషెల యొక్క పేరు ఆ తాబేలుకి పెట్టడం జరిగింది. ప్రభునందు ప్రియులారా, మెతూషెల యొక్క కుమారుడు లేమేకు, లేమేకు కుమారుడు నోవాహు. చూడండి, నోవాహు అనే పేరు ఎందుకు వచ్చిందంటే, ఇదిగో భూమిని యెహోవా సం సంపించినందువలన కలిగిన మన చేతుల కష్టం విషయంలోనూ మన పని విషయంలోనూ ఇతడు మనకి నెమ్మది కలుగుజేయననుకొని అతనికి నోవాహు అని పేరు పెట్టిన. నోవాహు అనే పేరుకు నెమ్మది అని అర్థం. ప్రభునందు ప్రియులారా, ఈ విధంగా ఆదాము వంశావళి అనేది ఈ ఐదో అధ్యాయంలో గ్రంథస్థం చేయబడింది. కయీను వంశావళిని మాత్రం దేవుడు తన యొక్క అంటే కయీను అంటే శపించబడినటువంటి ఆ వంశావళిని తన ప్రజగా దేవుడైతే అంగీకరించలేదు. అందుకే ఆదాము అవ్వలకి మరొక కుమారుడును కలుగు చేసి, అంటే మరొక కుమారుణ్ణి ఇచ్చి దేవుడు వారందరినీ కూడా ఆదాము వంశావళిలో చేర్చాడు. ఈ పది తరాలను మనం ఒక్కసారి మళ్ళా ఆలోచిస్తే, ఆదాము తర్వాత షేతు, షేతు తర్వాత ఎనోషు, ఎనోషు తర్వాత కేయినాను, కేయినాను తర్వాత మహాలేలు, మహాలేలు తర్వాత ఏరేదు, తర్వాత హానోకు. హానోకు అంటే దేవుడితో నడిచిన మూడు వందల అరవై సంవత్సరాలు నడిచినటువంటి హానోకు, తర్వాత మెతూషెల, భూమి మీద అత్యధిక సంవత్సరాలు బ్రతికినటువంటి వ్యక్తి మెతూషెల. ఇతడు తొమ్మిది వందల అరవై తొమ్మిది సంవత్సరాలు బ్రతికినట్టు మనం చూసాం. మెతూషెల యొక్క కుమారుడు లేమేకు, లేమేకు యొక్క కుమారుడు నోవాహు. ఇలాగా ఆదాము నుండి నోవాహు వరకు పది తరాల యొక్క చరిత్ర ఈ ఆదికాండం ఐదో వచనం ఐదో అధ్యాయంలో గ్రంథస్థం చేయబడింది. ప్రభునందు ప్రియులారా, ఈ ఆదికాండం ఐదో వచనం గురించి ఒక చిన్న సందర్భాన్ని నేను చెప్పి ముగిస్తాను.
ఒకానొక సమయంలో ఒక గొప్ప విశ్వాసి తాగుబోతైనటువంటి తన భర్తను తాగుడు ఏ విధంగానా మార్పించాలి అని ఒక దృఢ సంకల్పంతో ప్రతి వారం మా చర్చికి రండి, మా చర్చికి రండి అని తన భర్తను ఇన్వైట్ చేసేది. కానీ ఎప్పుడూ కూడా అతడు చర్చికి వెళ్ళడానికి నిరాకరించేవాడు. కానీ ఒకరోజు అలా గడగ్గా అడగ్గా, సరే నువ్వు ఇన్నిసార్లు అడుగుతున్నావు కదా, వచ్చే వారం వస్తాను అని ఆ విశ్వాసికి తన భర్త చెబుతాడు. అలా చెప్పినప్పుడు ఆ విశ్వాసి ఎంతో ఆనందంతో పాస్టర్ గారి దగ్గరికి వెళ్ళి, ఇదిగోండి పాస్టర్ గారు, వచ్చేవారం నా భర్తను మందిరానికి తీసుకొస్తాను. నా భర్త త్రాగుబోతు, ఆ త్రాగుబోతు తనం నుండి అతడు విడుదలయ్యేలాగా ఒక చక్కని వాక్య సందేశాన్ని ఇవ్వండి. ఆ వాక్య సందేశం విన్నటువంటి నా భర్త ఎటువంటి పరిస్థితుల్లోనైనా త్రాగుడు మానేయాలి, ఆ విధంగా ఉండాలి మీరు ఇచ్చేటువంటి వాక్య సందేశం అని చెబుతుంది చెబుతుంది. ఆ సేవకుడు కూడా సరేనమ్మా, అదే విధంగా చెప్తాను అని అంటాడు. సరే, తన భర్తను ఒక ఆదివారం మందిరానికి తీసుకువస్తుంది. ఆ మందిరంలో కూర్చోబెట్టి, ఇప్పుడు అయ్యగారు వాక్యం చెప్తారు, ఆ వాక్యం మీద నీ ధ్యాస అంతా నిలిపి చక్కగా విను అని తన భర్తని వాక్యం వినడానికి సిద్ధపరుస్తుంది. అప్పుడు ఆ దైవ సేవకుడు ఆది కాండము ఐదవ అధ్యాయం తీసి ఈ ఆది కాండములో ఉన్నటువంటి ఆదాము నుండి నోవాహు వరకు ఉన్నటువంటి ఈ పది తరముల యొక్క చరిత్రను విశ్లేషిస్తూ ఉన్నాడనమాట. విశ్లేషిస్తూ ఉంటే ఆ ఐదో అధ్యాయం అంతటిని కూడా వివరించి చెబుతాడు. ఈవిడేమనుకుంటుందంటే, విశ్వాసి వింటున్న విశ్వాసి, అయ్యగారు అసలుకి ఏం చెప్తారు అన్నారు, ఇప్పుడు ఏం చెప్తున్నారు, త్రాగుడు మానడం ఎలాగా, త్రాగుడు ఎంత భయంకరమైందో నేను మెసేజ్ చెప్పమంటే ఇదిగో ఈ ఆది కాండం ఐదో అధ్యాయం గురించి చెప్తున్నారు ఎందుకు అని చాలా మదన పడిపోయి మందిరం అయిపోయిన తర్వాత తన భర్తను ఇంటికి పంపించి పాస్టర్ గారి దగ్గరికి వెళ్ళి, పాస్టర్ గారు నేను ఏం అడిగానండి మిమ్మల్ని, మీరు ఏం చెప్పారండి, అసలు మీరు చెప్పిన మెసేజ్కి నా భర్త త్రాగుడికి ఎటువంటి సంబంధమైన ఉందండి, ఎటువంటి సంబంధం లేకుండా ఈరోజు మీరు వాక్య పరిచర్య చేశారు అంటే ఆ పాస్టర్ గారు అంటారు, నేను ఇదిగో ఈ త్రాగుడు గురించే మెసేజ్ చెప్దామని ప్రిపేర్ అయ్యానమ్మా, కానీ దేవుడు నా చేత ఈ మెసేజ్ చెప్పాడు, నేను అది ఎంత చెబుదామని ప్రయత్నించినా సరే నేను చెప్పలేకపోయాను, దేవుడు యొక్క ప్రేరేపణ ఎలాగ ఉందంటే నాకు ఇదిగో ఆదికాండం ఐదో అధ్యాయం ఈరోజు వర్తమానంగా చెప్పు అని నన్ను దేవుడు ప్రేరేపించాడమ్మా. ఆ ప్రేరేపణ బట్టి నేను ఆదికాండం ఐదో అధ్యాయం వివరించాను అని చెబితే ఆ విశ్వాసి చాలా నిరుత్సాహంతో ఇంటికి వెళ్ళిపోతుంది. ఆ వారం అంతా గడిచిపోతుంది. తర్వాత ఆదివారం వస్తుంది. ఆ ఆదివారం వచ్చినప్పుడు ఆ విశ్వాసి యొక్క భర్త చేతిలో బైబిల్ పట్టుకుని నడు చర్చికి వెళ్దాము అని అంటాడు. వెంటనే ఆ విశ్వాసి ఆశ్చర్యపోయి, అదేంటండి అంటే మీ పాస్టర్ గారు చెప్పినటువంటి మెసేజ్ చాలా బాగా నచ్చింది అంటాడు. ఈవిడ ఆశ్చర్యపోద్ది, మా పాస్టర్ గారు చెప్పింది మాకే అర్థం కాలేదు, ఏదో ఆదాము నుండి నోవాహు వరకు ఉన్నటువంటి వంశావళి గురించి చెప్పాడు, మాకే సరిగ్గా అర్థం కాలేదు, అసలు ఏమీ తెలియని మీకు అలాగే అర్థమైందంటే అతను ఇచ్చేటువంటి సమాధానం ఏమిటంటే, అతను చెబుతుంది నాకు అర్థం కాలేదు, కానీ మాటి మాటికి ఒకసారి మృతి పొందెను, మృతి పొందెను, మృతి పొందెను, మృతి పొందెను అని అనేక సార్లు అతడు ఉటంకించాడు. అప్పుడు నాకు అనిపించింది, నేను కూడా ఎప్పుడో ఒకప్పుడు మృతి చెందవలసిందే కదా, తర్వాత నా భార్య బిడ్డల పరిస్థితి ఏమిటి, ఇప్పుడే నా యొక్క జీవితాన్ని నేను చక్కదిద్దుకోవాలి అనిపించింది అని చెబుతాడు. ప్రభునందు ప్రియులారా, ఈ ఆదికాండం ఐదవ అధ్యాయాన్ని గమనించినట్లయితే ఆదాము జీవించిన కాలం ఇచ్చి అతడు మృతి పొందాడని, తర్వాత షేతు జీవించిన కాలం ఇచ్చి అతను మృతి పొందాడని, అలాగే ఈ పది మంది యొక్క జీవితకాలం గురించి చెప్పి చివరిగా అతడు మృతి పొందాడు అని గ్రంథమందు రాయబడి ఉంది. ఆ మృతి పొందెను అనే ఒక చిన్న మాట ఇదిగో ఒక త్రాగుబోతు వ్యక్తి యొక్క జీవితాన్ని మార్చివేసింది. అంటే కొన్నిసార్లు అనుకుంటాం మనం గొప్ప గొప్ప ప్రసంగాల వల్లే మార్పు సాధ్యం అనుకుంటాం, కానీ దేవుడు సేవకుడు చే నోట పలికించేటువంటి ఒక చిన్న మాట కూడా ఒక పాపిని మారుస్తుంది అని ఈ అధ్యాయం నుండి మనం గ్రహించవలసినటువంటి వారమై ఉన్నాం. అందరికీ వందనాలు.